మరొకసారి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఒక చిన్న రెసిపీ చేస్తూ చెప్తాను. సంక్రాంతి పండుగ సీజన్ కదండి, కైట్స్ అయితే బాగా ఎగరేస్తున్నారు. హ్యాపీ, చాలా సంతోషంగా పిల్లలందరూ ఆడుకుంటున్నారు. కానీ మనం వాడే మాంజా దారం వల్ల చాలామందికి ప్రాబ్లం అవుతుందండి. ఏంటంటే చాలా వరకు బైక్ మీద వెళ్ళే వాళ్ళకి నెక్ దగ్గర కట్ అవ్వడము, ముక్కు దగ్గర కట్ అవ్వడము, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అవి ప్రాణాల మీదకి వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇంతకుముందు పక్షుల గురించి అనుకునేవాళ్ళము, ఇప్పుడు మనుషులకు కూడా అవుతుందనమాట. మన ఆనందం కోసం వేరే ఒకళ్ళని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి. అలా అని గాలిపటాలు ఎగరేయడం తప్ప అంటే తప్పు కాదండి. దానికి వాడే మాంజా దారం వల్లే వచ్చింది ప్రాబ్లం అంతా. దాని బదులుగా మామూలుగా ఏదైనా మామూలు దారం వాడండి. అదైతే ఏదైనా చెట్టు కొమ్మకు చుట్టుకోగానే కట్ అయిపోతుంది కాబట్టి పోతే పోయింది, గాలిపటమే కదా, ప్రాణాల మీదకైతే రాదు కదా. వేరే ఎవరికో అయిందని అనుకోవడం కంటే మన వాళ్ళకి అయిందని ఒకసారి అనుకుంటే మనకు ఆ బాధ తెలుస్తుంది. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే నేనే దగ్గరలో 1-2 చూసానండి, చాలా బాధగా అనిపించింది. అందుకే చిన్న రిక్వెస్ట్ కింద మీకైతే చెప్తున్నాను. పిల్లలు అడుగుతున్నారు కదా అని మాంజాదారం కొనిచ్చేయకుండా వాళ్ళకి కొంచెం అర్థమయ్యేటట్టు మనం చెప్తే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. నిన్నటికి నిన్న మా ఇంటి ముందే ఒక వ్యాన్ వెళ్తుంటే దాని వెనకాల దారం చుట్టుకుని పిల్లలు అక్కడ ఉంటే వాళ్ళకి తగిలిందండి. వాళ్ళు గప్పుకుని చూసి పక్కకు తప్పుకున్నారు కాబట్టి సరిపోయింది. లేదంటే పరిస్థితి ఏంటో అని భయమేసింది ఒక్క నిమిషం నాకైతే. కళ్ళారా చూశాను. అసలు మాంజాదారాన్ని ఎందుకు బ్యాన్ చేయట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఈ వీడియో ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి.